ఓం ద్రాం దత్తాయ నమః.
మనం కూడా ఒకరోజు బయలుదేరాం. బయలుదేరినప్పుడు అక్కడ ఎట్లా ఉండాలా అనేది ఇప్పుడు ఊర్లో ఊర్లో మనం ఎట్లా చూసుకుంటామో అక్కడ ఉండటానికి కూడా మనం చూసుకోవాలా. దానికి మనం ఏం చేయాలా? అక్కడ ఉండటానికి ఒక మంచి భాగ్యాన్ని, ఒక మంచి పుణ్యాన్ని, ఒక మంచి ఆధ్యాత్మిక చింతన మనం సరి చేసుకోవాలి. అప్పుడు మంచి లోకాలు దొరుకుతాయి. అక్కడ ఉండటానికి మంచి సౌకర్యం దొరుకుతుంది, మంచిగా ఉండొచ్చు అక్కడ. లేకపోతే నరక కూపంలో వెళ్ళి పడతాం, అనుభవిస్తాం. గరుడ పురాణంలో చెప్పినట్టుగా మళ్ళీ ఏ కుక్కనో, ఏ జీవినో, ఏ క్రిమినో, ఏ పందికొక్కో అట్లా పుడతాం. మళ్ళీ ఆ స్వభావానికి తగ్గుగా పుడతాం. ఇప్పుడు ఏ స్వభావం ఉందో మనకు ఆ స్వభావానికి ఇప్పుడు మనం తిట్టుకుంటాం కదా, ఏం గాడిదలాగా ఆడుతున్నావు నువ్వు అట్లా తిడతాం, కుక్కబుద్ధి నీకు అని అంటుంటాం, గద్ద నువ్వు అంటుంటాం, పందికొక్కులాగా తినద్దు అంటాం. అంటుంటామా లేదా చెప్పండి? అట్లా పుడతాం. ఏది మంచి పనులు చేయకపోతే, అది సద్గురువు బతికి ఉండినప్పుడే మనం చేయకపోతే ఇంకా గ్యారంటీ పందికొక్కు. రాసి పెట్టుకోండి కావాలంటే. మనం అవకాశం ఎంత ఉందో అంత మంచి సేవ చేయాలి. ఒట్టి ప్రసాదాలు తినటమే కాదు, ఇంకా పెద్ద పందికొక్కుగా పుడతావు అట్లా చేస్తే. మనకు సేవ ఏ ఎంత అవసరమో, ఎంత అవుతుందో శక్తి మీరి సేవ చేయాలంటారు సద్గురు సేవ. ఇదేం దేనికో చేస్తుంటాం, ఎందుకు చేయకూడదు మనం? సో వేరే ఊర్లకు ఏ విధంగా పదార్థాలు, మరి డబ్బులు, వస్తువులు, హోటల్ రిజర్వేషన్ ఎట్లా పెట్టుకుంటామో అట్లనే ముందు లోకాలకి వెళ్ళాలి కదా మనము. ఇక్కడ ఇట్లే ఉండం. మేము చూస్తాను అక్కడ నరకలోకంలో మిమ్మల్ని చూస్తాను కొంతమందిని, కొద్ది మందిని స్వర్గంలో చూస్తాను, ఎక్కువ జనాన్ని చూడను నేను, రాలేను అక్కడికి, రాలేను, మీ దగ్గరికి రాలేను నేను.
అందుకని జాగ్రత్త పడాలి మనము. ఇదే పర్మనెంట్ కాదు మనకు, ఇదే శాశ్వతం కాదు. ఈ ఇంటికి ఎంత చేసినా అంతే, ఈ ఒంటికి ఎంత చేసినా ఇంతే, మా పిల్లలకి బంధువులకి ఎంత చేసినా ఇంతే. అది జ్ఞాపకం పెట్టుకోవాలి మీరు.